లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ అండి, మీకు ముప్పై నాలుగు ఇంచుల జాకెట్టు ఎలాంటి జాకెట్ అనేది లేకుండా ముప్పై నాలుగు ఇంచుల జాకెట్ ఎలా కట్ చేసుకోవచ్చు, ఎంత పర్ఫెక్ట్ కొలతలతోటి మనం టేప్ తీసుకో టేప్తో తీసుకోవచ్చో మీకు చూపిస్తున్నాను. టేప్ లేకుండా మొద్దు కటింగ్ నేను చాలా పెట్టాను వీడియోలు, అవి కావాలంటే చూసుకోండి. నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకొని ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇది
కేవలం నడుము కొలతతోటే మొత్తం జాకెట్ కటింగ్ తీసుకోవచ్చండి. ఎలాగో చూడండి.
ఖర్చుల కోసం ఒక లైను డ్రా చేసుకుందాం. ఇలా ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచి డ్రా చేసుకుందాం. వేస్టేజ్ నేను కట్ చేసి తీసేసాను ముందుగానే, లెంత్ పెరిగిపోతుంది అన్న ఉద్దేశంతో. ఇది వచ్చేసి పొడవు పద్నాలుగు పొడవు పద్నాలుగు పొడవు ఇక్కడ గుర్తు పెట్టుకుందాం. ఒక హాఫ్ ఇంచి మళ్ళీ దీన్ని ఒక లైను డ్రా చేసుకుందాం. మొత్తం టేప్ కొలతలే చెప్తానండి మీకు. ఇది వచ్చేసి ముప్పై నాలుగు ఇంచుల నడుము, ముప్పై నాలుగు ఇంచుల జాకెట్టు. ముప్పై నాలుగు ఇంచుల్ని మనం ఎలా ఫోల్డ్ చేసుకోవాలో చూపిస్తున్నాను నేను మీకు. ఇదిగోండి ముప్పై నాలుగు ఇంచులు. ఇక్కడ ముప్పై నాలుగు ఇంచులకి మనం ఇలా ఫోల్డ్ చేసుకొని ముప్పై నాలుగు ఇంచులకి ఫోల్డ్ చేశాను. దాన్ని మనం మళ్ళా వెనక్కి ఫోల్డ్ చేసుకుంటే, దాన్ని నాలుగు ఫోల్డింగ్లుగా చేసుకుంటే మనకి ఎంత వచ్చిందనే దాన్ని బట్టి చూడండి, ఎనిమిదిన్నర వచ్చింది, ఎనిమిదిన్నర వచ్చింది. ఎనిమిదిన్నరకి ఒక ఇంచు కలుపుకోవాలి, ఎందుకంటే బ్యాక్ కుట్ల కోసం, బ్యాక్ పార్ట్ కుట్ల కోసం. అప్పుడు తొమ్మిదిన్నర అవుతుంది. ఇదిగోండి తొమ్మిదిన్నర పెడదాము. తొమ్మిదిన్నరకి ఒక మార్క్ చేసుకున్నాము. తర్వాత ఖర్చుల కోసంగా ఒక రెండు పాయింట్లు ఒక మార్క్ చేసుకుందాము. మనం ఇమ్ము కొలతగా కూడాను తొమ్మిదిన్నర తోటి ఒక మార్క్ చేసుకుందాము. ఇది ఇమ్ము కొలత. ఒక మార్క్ చేసుకుందాం ఇమ్ము కొలత కోసం. రెండు పాయింట్లు వచ్చేసేసి ఖర్చుల కోసం ఇది కూడాను అలా జాయిన్ చేసుకుందాం. ఇది ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక మార్క్ చేసుకుందాం, ఒక లైన్ డ్రా చేసుకుందాం, ఇక్కడి నుంచి ఇక్కడికి చేసుకుందాం. ముప్పై నాలుగు ఇంచుల జాకెట్ కాబట్టి ఇది షోల్డర్ వచ్చేసి ఆరు ఉంటుంది. ఇక్కడి నుంచి మనం ఆమ్ రౌండ్ డౌను ఆరు పెట్టుకుందాం. ఇక్కడి నుంచి ఇది కూడా ఒక ఆరుకి గీసుకే గీసుకుందాం. ఇక్కడికి వచ్చేసి ఒకటి పావు ఇంచి గుర్తు పెట్టుకుందాం. ఇక్కడ రెండు పాయింట్లు, ఇక్కడ ఒక రెండు పాయింట్లు. ఇక్కడి నుంచి ఇక్కడికి మనం మెల్లగా ఇలా డౌన్ కలిపేసుకుంటే చంక రౌండ్ వచ్చేసింది. షోల్డర్ వచ్చేసి మూడున్నర, నెక్ వచ్చేసి రెండున్నర అండి. ఇలా పెట్టుకుంటే మనకి
ఆగు కానీ మామూలుగా.
షోల్డర్ వచ్చేసి ఆరు పాయింట్లు ఉంది కదా, మూడున్నర షోల్డర్కి పెట్టుకుందాం. రెండున్నర వచ్చేసేసి నెక్ వెడల్పు వస్తుంది. దీనికి కాను ఒక్క హాఫ్ ఇంచ్ ఇటు ఒక్క హాఫ్ ఇంచ్ ఇటు ఖర్చుల కోసం అండి, అది ఖర్చుల కోసం మనం చేసుకోవాలి. నెక్ వచ్చేసేసి బ్యాక్ నెక్ బ్యాక్ నెక్ వచ్చేసి మనం ఈ ఖర్చులు తగ్గించుకొని ఖర్చులు కింద నుంచి పెట్టుకుంటే ఎనిమిది ఉంది. ఇది బ్యాక్ డౌన్ వచ్చేసి ఎనిమిది ఉంది. ఇది లైనింగ్ జాకెట్ అండి. నేను ముందుగానే లైనింగ్ కట్ చేస్తున్నాను, మా మెయిన్ క్లాతే కట్ చేస్తున్నాను. ఇది మూడు, కొంచెం క్రాస్గా పెడితే మన మనకి రౌండ్ బాగా వస్తుంది, అందుకోసమని నేను అలా చేశాను. చూడండి, ఇక్కడికి ఇక్కడికి ఇది వచ్చేసి మూడు ఉంది, ఇది వచ్చేసి రెండున్నర ఉంది. ఒక అర పాయింట్ ఎక్స్ట్రా పెంచాను నెక్ వెడల్పు బాగా రావడం కోసం బ్యాక్ నెక్. ఇది చంక వచ్చేసి దగ్గర దగ్గర తొమ్మిది ఉందండి. చూడండి, చంక వెడల్పు వచ్చేసి తొమ్మిది ఉంది. ఈ లైన్ మనం గీయటంలో కొంచెం తేడా వచ్చేసింది అంతేను, తొమ్మిది ఉంది ఇక్కడికి. బ్యాక్ పార్ట్ని కట్ చేసేసుకుందాం. మీకు నేను ఆది జాకెట్ కూడా పెట్టట్లేదండి, ఆది జాకెట్ లేకుండానే నేను కటింగ్ చూపిస్తున్నాను మీకు. ముప్పై నాలుగు ఇంచుల జాకెట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి ఏంటి అనేది ఒక నడుం కొలతతోటే మీకు బ్లౌజ్ మొత్తం వచ్చేస్తుందండి కటింగు.
గుర్తు పెట్టుకుందాం. ఇక్కడ ఇది బ్యాక్ పార్ట్ వచ్చేసిందండి మనకి. మనం ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఒక హాఫ్ ఇంచి ఖర్చుల కోసం డ్రా చేసుకుందాం. ఒక్క ఇంచి పట్టీ కోసం. ఇక్కడి నుంచి హ్యాండ్స్ పొడవు వచ్చేసేసి ఎనిమిది ఉంది. కొద్దిగా పొడవే పెట్టమన్నారు కాబట్టి ఎనిమిది పెడుతున్నాను నేను. దానికి కాను ఒక హాఫ్ ఇంచి మళ్ళా ఖర్చుల కోసం పెట్టుకుందాం. ఇక్కడ ఇక్కడ వచ్చేసి మనం మూడున్నర తీసుకుందాం. మూడున్నర తీసుకుంటే చంక డౌను, హ్యాండ్స్ చంక డౌను మూడున్నర తీసుకుంటే సరిపోతుంది. ఇది ఒక లైను డ్రా చేసుకుందాం. ఇది ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇది వచ్చేసి హ్యాండ్స్ ఆరు ఉంది. ఇక్కడికి గుర్తు పెట్టుకుందాం. ఒక రెండు పాయింట్లు ఖర్చుల కోసం. ఇక్కడి నుంచి చంక డౌను, చంక రౌండు తొమ్మిదికి పెడుతున్నాను నేను. ఇక్కడికి నేను ఇలా తీయడం వల్ల ఈ అతుకులు వచ్చేసి రెండు పక్కలే పడతాయండి, ఒక బ్లౌజ్ హ్యాండ్స్కే పడతాయి, లేకపోతే నాలుగు అతుకులు పడతాయి. ఇప్పుడైతే అతుకులు వచ్చేసి దీనికి రెండు పక్కలే పడతాయి, రెండు అతుకులే పడతాయి. ఇక్కడికి రెండు పెట్టుకుందాం. ఇక్కడి నుంచి తొమ్మిదికి ఒక మధ్యకి మడత వేసుకొని ఇక్కడ ఒక గీత పెట్టుకుందాం. ఇక్కడ ఒక మార్క్ చేసుకుందాం. మనం ఇక్కడి నుంచి హ్యాండ్స్ ఇలా తిప్పేసుకుంటే సరిపోతుంది.
మళ్ళీ ఇక్కడి నుంచి ఒకవైపు ఇలా క్రాస్ తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుందండి లోతు దీనికి.
అందరూ కటింగు నిదానంగా చూపించమంటున్నారు. నిదానంగా కటింగ్ చూపించి చెప్తూ ఉంటేనేమో లెంత్ పెరిగిపోతూ ఉంది, లెంత్ పెరిగిపోతూ ఉంటేనేమో మాకు టెన్షన్ వచ్చేస్తూ ఉంది. ఒకే ఒక్క నడుము కొలతతోటి ఈ కొలతలన్నీ ఈజీగా వచ్చేస్తాయండి. జాకెట్ పర్ఫెక్ట్గా కుదురుతాయి, ఎలాంటి ముగ్గులు లేకుండా కూడాను. మిమ్మల్ని ఎక్కువ కొలతలతోటి తికమక చేయకుండా ఈజీ మెథడ్స్ తోటి నేను చూపిస్తున్నానండి. పై దాటిన దగ్గర నుంచి చంక డౌను ఏ జాకెట్కైనా ఆరు పాయింట్లు సరిపోతుందండి.
మనకి ఇక్కడ అతుకులు పడుతున్నాయి కాబట్టి మనం క్రాసు ఈ వైపు నుంచి తీసుకుందాం, ఈ వైపు నుంచి క్రాస్ తీసుకుందాం మనం. దానికి కాను ఇక్కడ రెండు పాయింట్లకు గుర్తు పెట్టుకుని మనం ఇక్కడి నుంచి ఇక్కడ కూడా రెండు పాయింట్లకు గుర్తు పెట్టుకుని ఇక్కడికి ఇలా గుర్తు పెట్టుకుని ఒక హాఫ్ పాయింట్ తీసుకుందామండి. ఇక్కడ నేను చెప్పే కొలతలు మీకు చాలా ఈజీగా అర్థమవుతాయి, అర్థమవుతున్నాయనే అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మీరు నాకు కామెంట్ పెట్టండి, నేను మీకు రిప్లై ఇస్తాను తప్పనిసరిగా. ఇలా ఎస్ ఆకారంలో మనం తీసుకుంటే ఈజీగా మనకి ఫ్రంట్ వైపు క్రాస్ వచ్చేస్తుంది హ్యాండ్స్కి. మనం ఈ సెంటర్ పాయింట్ గుర్తు పెట్టుకున్నామంటే అంటే మనం ఇవి ముందుకు వచ్చేలాగా అని గుర్తు కోసం ఇలా వస్తుంది. ఇది మనం అతుకు వేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడి నుంచి ఇక్కడికి కరెక్ట్గా వచ్చింది చూడండి. అదిగోండి బ్లౌజ్ హ్యాండ్స్ బాగా వచ్చేసింది. ఈ అంచులు మన వైపుకు రానిచ్చి, ఈ అంచులు మన వైపుకు రానివ్వాలి. ఇలాగా రానిచ్చి మనం ఇలా క్రాస్గా పెట్టుకుంటే మీకు కరెక్ట్గా పార్ట్ వచ్చేస్తుంది మీకు. దీనికి బ్యాక్ పార్ట్కి మీరు ఇలా అవుట్లైన్ వేసేసుకోండి మొత్తం.
ఇలా బ్యాక్ పార్ట్ కనుక అవుట్లైన్ వేసుకున్నారంటే మీకు కటింగు ఈజీగా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడాను. షోలరు ఇప్పుడు నేను చెప్పిన విధానం అయితే మీకు చంక కింద ముడతలు కానీ షోలర్ జారడం కానీ ఉండదండి. చూడండి, అలా ఈజీగా మీరు అవుట్లైన్ వేసుకోండి. అవుట్లైన్ వేసుకున్న తర్వాత ఈ పొడవు వచ్చేసి మీకు చెస్ట్ కింద పొడవు, షోల్డర్ మీద నుంచి చెస్ట్ కిందకి మీరు ఎంత పొడవు తీసుకోవాలంటే ఈ నలభై ముప్పై నాలుగు ఇంచుల దానికి మీరు చెస్ట్ కింద పొడవు వచ్చేసేసి పదమూడున్నర తీసుకోండి, సరిపోతుంది. దానికి గాను ఒక లైన్ డ్రా చేసుకుందాం. దీనికి కూడా మనం ఒక లైన్ డ్రా చేసుకుందాం ఇలాగా. ఇక్కడ కింద వచ్చేసి ఈ ఫ్రంట్ పార్టు కొద్దిగా మనం చంక తీసుకుందాం, మనం కింద డౌన్ చేసుకుందాం, క్రాస్గా తీసుకోవాలి. దానికి కాను ఇక్కడి నుంచి మనం ఖర్చులు పోను రెంట్కి పెట్టుకోవాలి. ఇక్కడ ఖర్చుల దాకా ఇక్కడికి పెట్టుకోవాలి. ఇక్కడి నుంచి మనం ఇదిగోండి ఇలా డ్రా చేసుకోవాలి. చాలా ఈజీ ఏనండి కటింగ్లు, అంత కష్టమేం అనిపించదండి. ఇదిగో ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఆరుకి పెడుతున్నాను నేను. ఇదిగోండి అక్కడ అక్కడి నుంచి మనం ఇలా రౌండ్ తీసుకుంటే సరిపోతుంది. దానికి కాను మనం ఎనిమిది వచ్చింది చూడండి, నెక్కు కరెక్ట్గా ఉంటుంది. దీనికి కాను మనం ఏం చేద్దామంటే ఐదున్నరకు పెడదాం దీన్ని. మనం ఉక్సులు పట్టి కాదాలు పట్టి పొడవు ఐదున్నర పెడితే ఇక్కడ వచ్చేసి మనం ఒక రెండున్నర పెట్టుకుందాం. ఇది పెద్ద కుట్టు కోసం, షేప్ కుట్టు కోసం ఇక్కడి నుంచి ఇక్కడికి రెండున్నర పెట్టుకుందాం. ఇక్కడి నుంచి ఒక రెండు పెడదాం. ఈ పొడవు వచ్చేసి మూడు పెడదాం. కరెక్ట్గా వచ్చింది చూడండి మీరు. ఇక్కడి నుంచి మనం ఒక హాఫ్ ఇంచి కిందకి, అంటే పదమూడున్నర కదా, ఇక్కడ ఇదిగోండి ఖర్చులు పోను, ఇక్కడి నుంచి పెట్టుకోవాలి. పదమూడున్నరకి ఇక్కడికి వచ్చిందండి మనకి. ఇది మూడు ఉంది, ఇది వచ్చేసి రెండున్నర పెడదాం ఇక్కడికి. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ఇలా కలుపుకుంటూ వెళదాం. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో మీకు కటింగు. ఇక్కడ మనం రెండు పాయింట్లకి ఒక లైన్ గీద్దాం. మీకు ఈ షేప్ కుట్లు పోను, మీకు ఫ్రంట్ పార్ట్ తగ్గుతుంది అని అనుమానంగా ఉంటే ఒక్క హాఫ్ ఇంచి అలా అలా గీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు చూడండి కటింగ్ చేస్తాను నేను. చూడండి చాలా ఈజీగా ఒక్క నడుం పార్ట్ తోటే మీకు అన్ని కొలతలు వచ్చేసాయండి. బ్లౌజ్ కటింగ్కి మీరు ఏమంత భయపడాల్సిన పనేం లేదండి, చాలా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. నేను చెప్పిన విధానంతో కట్ చేసి చూడండి. ఒక్క నడుము కొలత తీసుకొని మీరు ఇలా కట్ చేసుకోవచ్చు, ఇలా కట్ చేసుకోవచ్చు మీరు. ఇక్కడి నుంచి మీరు ఒక ఐదు పాయింట్లు తీసుకోండి, సరిపోతుంది మీకు చంక కుట్టు దగ్గర. అలాగా ఒక ఐదు పాయింట్లు తీసుకోండి, మీకు చంక కుట్టు దగ్గర సరిపోతుంది. అదిగోండి అక్కడి నుంచి ఇక్కడి నుంచి వచ్చి మీరు రెండున్నర పాయింట్ తీసుకోండి, సరిపోతుంది.
చూడండి ఎంతో కరెక్ట్గా వచ్చేస్తాయండి ఇవి. మీరు దీన్ని ట్రాకింగ్ వీల్ తోటి కనుక ఒక్కసారి రుద్దుకున్నారంటే కరెక్ట్గా మీకు ఇలా ట్రాకింగ్ వీల్ తోటి కనుక మీరు ఇచ్చేసుకున్నారంటే మీకు అడుగును కూడా ఇలా పడుతుందండి, ఇబ్బంది లేకుండాను. చూడండి ఎంత బాగా అడుగున వచ్చేసింది మీకు. రెండో వైపు కూడా శుభ్రంగా వచ్చేసింది మీకు. ఇలా గుర్తు పెట్టుకోండి. చూడండి ఫ్రంట్ పార్ట్ ఎంత చక్కగా వచ్చేసిందో మీకు ఎంత బాగా అర్థమవుతుందో చూడండి. కరెక్ట్గా వచ్చేసింది చూడండి. మీరు ఇదిగోండి టక్స్లు ఇక్కడి నుంచి ఇలా వేసుకోండి. ఈ కొలత కోసం మధ్యకు మడిచి దీన్ని ఇలా ఈ టక్స్లు కూడా వేసుకోండి. ఒక నాలుగున్నర పెట్టానండి నేను. మీరు ఈ టక్స్లు కూడా ఇలా వేసుకున్నారంటే సరిపోతుంది మీకు. ఇది కూడా ఇలా గుర్తు పెడుతున్నాను నేను. మీకు వచ్చేసేసి నేను పదకొండున్నర ఉంది. మీరు ఈ టక్స్లు పోను పదకొండు వేసుకోండి. దీన్ని కొలత పదకొండుకు పెట్టుకోండి. కొంచెం ఎక్కువైనా ఇబ్బంది ఏం లేదండి, ఎందుకంటే మీరు ఆ తర్వాత మళ్ళీ తగ్గితే ఇబ్బంది పడతారు. అందువల్ల ఇది వచ్చేసేసి మూడున్నర, ఇది వచ్చేసేసి రెండున్నర, ఇక్కడ వచ్చేసేసి సెంటర్ పాయింట్లో కూడాను మీరు ఇక్కడికి మీరు ఒక గీత గీస్తున్నాను నేను. ఇది కూడాను రెండున్నరకు పెట్టుకోండి. ఇక్కడి నుంచి ఇలాగా చూడండి యాంగిల్ ఎంత బాగా వచ్చిందో. మనకి ఒకరు షేప్ పట్టి ఎక్కువగా వచ్చినా ఇబ్బంది లేదండి, మనం కుట్టేటప్పుడు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. చూడండి ఎక్కువ ఎక్కువ ఆదులు చెప్పి ఎక్కువ ఎక్కువ సేపు మీకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా నేను మీకు చూడండి సరిపోతుంది. అంటే ఇక్కడ సెంటర్లో మనం ఇది టక్స్లు వేస్తాం కాబట్టి తప్పకుండా సరిపోతుంది, కరెక్ట్గా వచ్చేసింది. నడుం కొలతతోటి ఆది జాకెట్ లేకుండా ఎలా కట్ చేసుకోవాలో మీకు చాలా ఈజీ కొలతలతోటి చూపించానండి. Thank you for watching.